కొన్ని లేఅవుట్లు చేస్తూ ఉన్నాము. ఈరోజు నా దగ్గర కొన్న ప్రతి కస్టమర్ కూడా ఈ ఈ సెవెన్ ఇయర్స్లో డబుల్ త్రిబుల్ అయి ఉన్నాయి. అంటే అలాంటి మంచి మంచి లేఅవుట్లు సెలెక్ట్ చేసుకొని మార్కెటింగ్ మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. అలాగే యాక్చువల్గా ఇక్కడ భూమి కొనే ప్రతి ఒక్కరు మేధావులు. మేధావులని నేను ఎందుకు అంటున్నానంటే ఇది ఒక నిత్యావసర వస్తువులాగానే ఉంటుంది. మనిషికి జీవనోపాధి ఎలాగో అలాగే భూమికి మనిషికి చాలా సంబంధం ఉంటుంది. జనాభా పెరుగుతూ ఉంటారే కానీ భూమి ఇక్కడ పెరగదు. రాబోయే రోజుల్లో మంచి డిమాండ్ ఉంటానే ఉంటుంది. అంటే నివాస ప్రాంతానికి స్థలం దొరకనంత డిమాండ్ భూమికి ఉంది ఇక్కడ. అందుకని ప్రతి ఒక్కరు ఏంటంటే భూమి మీద ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా పెట్టాలి. ఇక్కడ ఈ పరిసర ప్రాంతాలు అంటే మనకు సమయం కూడా ఎక్కువ లేదు, అన్నీ మాట్లాడాలి, అందరూ కూడా మాట్లాడాలి కాబట్టి కొన్ని విషయాలు నేను చెప్తాను సింపుల్గా. యాక్చువల్గా టూ థౌజండ్ నుంచి నేను నెల్లూరులో అడుగుపెట్టా. చాలా చాలా కంపెనీలు చేసాం, చాలా చాలా ఇది చేసాం. కానీ ఆ కంపెనీల్లో లాస్ అవ్వడం జరిగింది. దాన్ని పుంజుకోవడానికి నాకు కనిపించిన దారి ఒక్కటే, ఒక రియల్ ఎస్టేట్ తప్పితే ఇంకేం లేదనిపించింది. దాన్ని నమ్ముకున్న తర్వాత ఆ బాటలో ప్రయాణించాను, నా సమస్యలు క్లియర్ చేసుకున్నాను, ప్రతి మందికి జీవనోపాధి కల్పించగలుగుతున్నాము, చాలా ఆనందంగా ఉంది. అందుకని ప్రతి ఒక్కరు ఏంటంటే మీ దగ్గర ఎంత అంటే వంద గజాలనే వంద వంద ఇరవై పది అంకణాలైనా పదిహేను అంకణాలైనా ఇరవై అంకణాలైనా ఎంత ఉంటే అంత భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చెప్ప పెట్టండి. ఎందుకంటే నేను టూ థౌజండ్లో పడారపల్లి అనే ఏరియాకి వెళ్ళా. అక్కడ నేను అప్పుడు నిప్పా ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాను. ఆ ఏరియాలో ఒక ఎడారిలాగా ఉన్నింది అది. అంక అంకణం ఎంత తెలుసా అక్కడ వెయ్యి రూపాయలు. అంటే నేను ఎనభై అంకణాలు చూసా. ఎనభై అంకణాలు కొందామని నేను తీసుకుందామని ఓకే అయ్యా. కానీ అక్కడ ఉండే వాళ్ళంతా నువ్వెందుకు నీకేమన్నా పిచ్చా, ఏడంతా ఏం డెవలప్మెంట్ ఉంది, ఏడేముంది, ఏడంతా నీకు కబ్జాలు చేస్తారు అది ఇదని ఆ రోజు నన్ను భయపెట్టారు. ఆ రోజు కానీ నేను వెయ్యి రూపాయలకి అంకణం నేను అది తీసుకో ఉండుంటే ఈరోజు మూడున్నర లక్ష అంకణం వచ్చేసి ఆ ప్లేస్లో వచ్చేసి షాపులు ఉన్నాయి, పైన వచ్చేసి హౌసింగ్ ప్రాజెక్టు హౌస్లు ఉన్నాయన్నమాట పైన అంతా. అది చూసినప్పుడల్లా నాకు చాలా బాధ వేస్తూ ఉంటుంది. అంటే అక్కడ వాళ్ళు పాపం కొంతమంది చెప్పారు, అయ్యా ఇట్లా హైవే వస్తుంది, ఇట్లా రోడ్లు వస్తాయి అది ఇది అని ఎన్ని చెప్పినా నేను నమ్మలా. ఏ ఏడేముంది వీళ్ళు చెప్తా ఉంటారులే, మా ఊరు నేటు జువలు తిన్నా, మా ఊర్లో వెయ్యి రూపాయలు ఉంది, ఏడా వెయ్యి రూపాయలు ఉంది, ఇక్కడ ఏంద్రా కొనేది అనేసి ఆ రోజు నేను వెనకడిగేసా. కానీ ఈ రోజు అంకణం మూడున్నర లక్ష. అక్కడ ఆలోచన చేయండి. అలాగే శ్రీహరి నగర్లో క్రిస్ సిటీ ఇంచుమించు రెండు లక్షల కోట్లు రిలీజ్ చేస్తున్నారు. పద్నాలుగు వేల ఎకరం కావాలా. ఈ పద్నాలుగు వేల ఎకరము ఈ రోజు ఆ కంపెనీలు వచ్చినాయంటే ఇక్కడ ప్లేస్ ఏ రేట్లు పోతుందో ఒకసారి ఆలోచన చేయండి, ఎన్ని రేట్లు పెరుగుద్దో. అట్లాగే సాక్షి నుంచి హైవే కనెక్టివిటీ ఇస్తున్నారు ఇక్కడ, మనకు దగ్గరలోనే ఉంటుంది ఇక్కడ. ఆ భాగంలో హైవే వచ్చిందంటే ఈ భాగం అంతా ఏరియా అంతా రెంట్కి కూడా దొరకవు. ఈ కంపెనీలన్నీ వచ్చేసి ఇక్కడ రెంట్లు కూడా జనాలు దొరక పరిస్థితి ఉంటుంది. ఎగ్జాంపుల్ ఎక్కడ కాదు, మన పంటపాలెం చూడండి. ఈ రోజు అక్కడ హైవే కనెక్టివిటీ వచ్చిన తర్వాత ఆ ముత్తుకూరు రోడ్డుకి ఏ ఒక్క ఇల్లు కూడా ఖాళీ లేదు. చిన్న చిన్న ప్లేసుల్లో కూడా ఇల్లులు కట్టి రెంట్లకు ఇస్తున్నారు అక్కడ పంటపాలెంలో. అంత డిమాండ్ ఉన్న ఏరియా ఇది.